హాయ్ అండి, నమస్తే. ఇంజనీరింగ్ మరియు డిప్లొమా విద్యార్థులకు మంచి శుభవార్తతో మీ ముందుకు వస్తున్నానండి. మన machilipatnam లోని ఎస్విహెచ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీని మాజీ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత పశ్చిమ విజయవాడ ఎమ్మెల్యే అయిన మన సుజనా చౌదరి గారు టేక్ ఓవర్ చేయడం జరిగిందండి. సుజనా చౌదరి గారి నాన్నగారి పేరైన యలమంచిలి జనార్దన్ రావు గారు దత్తా మధుసూదన్ శాస్త్రి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్గా పేరు పెట్టడం అయితే జరిగిందండి. ఈ కాలేజీకి నలభై ఐదేళ్ల చరిత్ర ఉందండి. ఈ కాలేజీలో చదివిన విద్యార్థులు దేశ విదేశాల్లో మంచి పొజిషన్లో అయితే ఉన్నారండి. ప్రస్తుతం ఈ కాలేజీ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ పర్యవేక్షణలో ఉందండి. ఫ్యాకల్టీస్ని కూడా మొత్తం వాళ్ళే రిక్రూట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇరవై వేల పైన అనుభవం కలిగిన ఉపాధ్యాయులు అయితే మనకి టీచ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ చదివే ప్రతి విద్యార్థికి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చే విధంగా టీచింగ్ అయితే చేస్తారండి. ఎంటెక్, బీటెక్, డిప్లొమో అన్ని రకాల కోర్సులకి అడ్మిషన్స్ స్టార్ట్ అయిపోయినాయండి. మన జిల్లాలోనే నెంబర్ వన్ కాలేజీగా నిలవబోతుందండి. కావున machilipatnam మరియు పరిసర ప్రాంత విద్యార్థులు ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాము. ఉపయోగపడే వారికి ఈ వీడియోని షేర్ చేయగలరు.
మీ అందరికీ తెలిసిందే, machilipatnam లో నలభై ఐదు సంవత్సరాలు గల చరిత్ర గల గల ఉన్న కాలేజ్ దైత మధుసూదన్ శాస్త్రి కాలేజ్ని ప్రస్తుతం యలమంచిలి జనార్దన్ రావు కాలేజ్గా చేంజ్ చేయబడింది. ఇది మాజీ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు టేక్ ఓవర్ చేసి ఈ కాలేజ్కి వాళ్ళ నాన్నగారి పేరు యలమంచిలి జనార్దన్ రావు కాలేజ్గా చేంజ్ చేయటం జరిగిందండి. మీ అందరికీ ఇంతకుముందు నలభై సంవత్సరాల క్రితం ఏదైతే విద్యలో ఈ కాలేజ్ టాప్, కృష్ణా జిల్లాలోనే మొదటి స్థానంలో ఉన్న కాలేజ్ మళ్ళీ నెక్స్ట్ ఈ సంవత్సరం నుంచి అదే టాప్ ప్లేస్లో ఉండటానికి మేము ప్రయత్నం చేస్తున్నామండి. మీరందరూ కూడా కాలేజ్కి వచ్చి కాలేజ్ని ఒకసారి చూసి, మేము తీసుకున్న ఫ్యాకల్టీ కూడా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీని తీసుకున్నామండి. అలాగే ప్రతి విలేజ్కి, ప్రతి సిటీకి, ప్రతి ఊరికి బస్ ఫెసిలిటీ ఒకటి అరేంజ్ చేశాము. హైలీ అడ్వాన్స్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. machilipatnam లో కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంతకుముందు ఇదే కాలేజ్ టాప్ ప్లే టాప్ పొజిషన్లో ఉంది. అలాగే ఈ యలమంచిలి జనార్దన్ రావు కాలేజ్ని మెంటరింగ్ చేయటం కోసం విఆర్ సిద్ధార్థ వాళ్ళతో మేము టైఅప్ అయ్యాము. ఇది మెంటరింగ్ కూడా విఆర్ సిద్ధార్థ వాళ్ళ అండర్లో మెంటరింగ్ కానీ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ కానీ అన్నీ జరిగినాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్తో మేము ముందుకెళ్తున్నాము. ఇప్పుడు కమింగ్ పాస్డ్ అవుట్ స్టూడెంట్స్కి కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చి మేము ప్రూవ్ చేసుకుంటామని చెప్పి బందర్ ప్రజలకి చెప్తున్నాం.